Hey amigos, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను జొన్నల గురించి చెప్పాలనుకుంటున్నాను. సో వాటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది ఈ వెయిట్ లాస్ సిరీస్ వీడియోస్లో 6th వన్గా చెప్పబోతున్నాను. మ్యాటర్ ఏంటి అంటే, మనకి జొన్నలు మన పూర్వకాలం నుంచి ఉన్నాయి. సో మనం పూర్వీకులు తిన్న ఫుడ్లో మనం కనీసం 1-2 కూడా తీసుకోవట్లేదు. ఏదో కొంతమందిలో అవేర్నెస్ వచ్చి తీసుకుంటున్నారు, కానీ రెగ్యులర్గా అయితే ఎవరు తినట్లేదు. అన్నం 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 అని ఎంతకీ అన్నం వైపే పడుతున్నారు. కానీ మనం అన్నం తినడం కంటే మిల్లెట్స్ తినడం చాలా మంచిది. సో ఈ వీడియోలో మనం జొన్నల గురించి డీటెయిల్స్గా తెలుసుకుందాం. దాంట్లో ఉండే క్యాలరీస్, దాంట్లో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల యూజెస్ అండ్ అది డయాబెటీస్కి ఎలా హెల్ప్ చేస్తుంది, వెయిట్ లాస్ ఎలా చేస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe my channel. జొన్నల యొక్క క్యాలరీ డీటెయిల్స్, వాటిలో ఏవేవి ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో 100 గ్రామ్స్ జొన్నల్లో 329 క్యాలరీస్ ఉంటాయి. కార్బ్స్ వచ్చేసి 72.6 గ్రామ్స్ ఉంటాయి. ప్రోటీన్స్ వచ్చేసి 10 గ్రామ్స్ ఉంటాయి. ఫైబర్స్ 6.5 గ్రామ్స్ ఉంటాయి. ఫ్యాట్స్ 3.5 గ్రామ్స్ ఉంటాయి. నెక్స్ట్ కాల్షియం 13 mg ఉంది దాంట్లో. ఐరన్ వచ్చేసి 4.1 mg ఉంది. నెక్స్ట్ మెగ్నీషియం 165 ఉంది. సో దీంట్లో ఇన్ని క్యాలరీస్ ఉన్నాయి. సో దీన్ని తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం చేసేది వెయిట్ లాస్ సిరీస్ వీడియోస్ కాబట్టి ఇది వెయిట్ లాస్కి ఎలా ఉపయోగపడుతుందో నేను చెప్తాను. సో మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాం కాబట్టి మన డైట్ ప్లాన్లో ఇది ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే దీంట్లో ఉన్న ఫైబర్ కంటెంట్. సో ఇందులో ఉన్న ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ. ఈ ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల ఇది మన స్టొమక్ని ఫుల్గా ఉంచుతుంది, ఆకలి అవ్వకుండా చేస్తుంది. సో కడుపు నిండుగా ఉన్నప్పుడు మనం మళ్ళీ మళ్ళీ తినాలనుకోం కదా, దానివల్ల మన క్యాలరీ ఇంటేక్ అనేది తగ్గిపోతుంది. సో ఇది మనకి హెల్ప్ఫుల్ అని చెప్పచ్చు. సో డయట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ జొన్నలని ఖచ్చితంగా మీ డైట్లో యాడ్ చేసుకోండి. జొన్న రొట్టెలు లాంటివి చేసుకుంటూ ఉండండి. కొంచెం ఆయిల్ తక్కువ వేసి, లేదంటే వితౌట్ ఆయిల్ చపాతీస్ చేసుకొని తినేయండి దాంతో. సో ఇది బెస్ట్ వే అని చెప్తాను నేను. ఇది ఒక gluten free food. Gluten free food ఏంటి అంటే, గ్లూటెన్ అంటే ఫస్ట్ మనకి ఇది ఒక ప్రోటీన్. ప్రోటీన్స్ ఏం చేస్తాయి? మన బాడీ బిల్డప్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. మరి ఇందులో గ్లూటెన్ ఉండదు. మరి దాని ప్లేస్లో ఏముంటుంది? అసలు గ్లూటెన్ ఎందులో ఉంటుంది అంటే, గ్లూటెన్ అనేది గోధుమకు సంబంధించిన వాటిలో ఉంటాయి. సో గోధుమల్లో, బ్రెడ్లో, ఇంకా బార్లీలో, వీటిల్లో గ్లూటెన్ అనే ప్రోటీన్ ఉంటుంది. సీలియాక్ డిసీజ్ అని ఒక కండిషన్ ఉంటుంది. ఇది దీనికి సంబంధం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. సో సీలియాక్ డిసీజ్ ఏంటి అంటే, ఇది ఒక auto immune disorder. Auto immune disorder అంటే ఏంటి అంటే, మన ఇమ్యూన్ సిస్టమ్ మనల్ని గుర్తుపట్టలేదు, మన సెల్స్ని, మన ఓన్ సెల్స్ని గుర్తుపట్టకుండా వాటి మీదికి వెళ్ళి ఫైట్ చేస్తుంది అనమాట.
డ్యామేజ్ చేస్తుంది. మన ఇంటెస్టైన్ని, మన బాడీలో ఉన్న సమ్ ఆర్గన్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఈ కేసులో ఏమవుతుంది అంటే సీలియాక్ డిసీజ్లో మనం ఎప్పుడైతే గ్లూటెన్ ఉన్న ఫుడ్ తీసుకుంటామో కొంతమందికి గ్లూటెన్ అనే థింగ్స్ పడవు. సో వాళ్ళు తిన్నప్పుడు ఏమవుతుంది అంటే మన ఇంటెస్టైన్ని మిస్టేకెన్గా మన బ్రెయిన్ డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. మన ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో ఇంటెస్టైన్స్ డ్యామేజ్ అవుతే అల్సర్స్ లాంటివి తయారవుతాయి అన్నమాట. అండ్ ఆ గ్లూటెన్ కూడా కొంతమందికి డైజెస్ట్ అవ్వదు. అది డైజెస్ట్ అవ్వకుండా కొన్ని టాక్సిన్స్ లాగా బాడీలో ఉండిపోతాయి. సో దానివల్ల చాలా ఎఫెక్ట్స్ అవుతాయి అన్నమాట. ఇది ఈ గ్లూటెన్ విషయం. సో ఈ సీలియాక్ డిసీజ్ కండిషన్ ఉన్న వాళ్ళు హ్యాపీగా జొన్నలు తినేయచ్చు, జొన్న రొట్టెలు తినేయచ్చు, జొన్నతో గట్క కూడా చేసుకొని తాగేయచ్చు. సో ఇది అందరికీ మంచి ఫుడ్ అని నేను చెప్తాను. ఈ జొన్నలు డయాబెటీస్కి చాలా హెల్ప్ఫుల్గానే ఉంటాయి అని చెప్పాను కదా. ఎందుకు ఉంటాయి అంటే జొన్నల్లో గ్లైసిమిక్ ఇండెక్స్ వాల్యూ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఏ ఫుడ్ అయినా కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ వాల్యూ తక్కువగా ఉంది అంటే అది డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచి ఫుడ్ అని చెప్పచ్చు. సో టైప్ 2 డయాబెటీస్ కండిషన్ ఉన్న వాళ్ళు ఈ జొన్నల్ని తీసుకున్నట్లయితే వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి మోడరేట్లో ఉంటాయి, కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. ఇన్సులిన్ లెవెల్స్ బాగా యాక్టివ్గా పనిచేసేలా చేస్తాయి. సో డయాబెటిక్ పేషెంట్స్ హ్యాపీగా జొన్న రొట్టెలు కానీ, జొన్న గట్క కానీ, జావ కానీ చేసుకొని తాగేయచ్చు. దీనికన్నా బెస్ట్ ఆప్షన్ లేదు డయాబెటిక్ పేషెంట్స్కి. జొన్నలు హార్ట్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదే. ఎందుకు అంటే జొన్నల్లో పొటాషియం ఇంకా మెగ్నీషియం అనే 2 ఎలిమెంట్స్ ఉంటాయి. ఈ 2 ఎలిమెంట్స్ కూడా మన హార్ట్ హెల్త్కి, మన బీపీని కంట్రోల్ చేయడానికి చాలా పనిచేస్తాయి అన్నమాట. సో మనకి ఎలాంటి హార్ట్ ఇష్యూస్ రాకుండా హెల్తీగా ఉండాలి అంటే మనం ఈ ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఏ ఏజ్ గ్రూప్ అని లేకుండా వచ్చే కామన్ ప్రాబ్లం ఏంటి అంటే బోన్స్ ఇష్యూస్, నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు, అది ఇది అని చెప్తూనే ఉంటారు. ఎందుకు అంటే బోన్స్, మన బొక్కలు అనేవి సరిగా ఉండవు. కాల్షియం డెఫిషియన్సీ వల్ల ఈ ప్రాబ్లం అనేది అరైజ్ అవుతుందన్నమాట. సో చిన్న పిల్లల నుంచి ఈ ఓల్డ్ ఏజ్ వాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు, 40 క్రాస్ అయిన వాళ్ళు, 35 క్రాస్ అయిన వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం చూస్తున్నాం మనం. అసలు ఈ ప్రాబ్లంకి ఒక చెక్ పెట్టాలి అంటే ఖచ్చితంగా జొన్నలు బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు. దీంట్లో ఉండే కాల్షియం కంటెంట్ అంత ఉంటుందన్నమాట. సో యూజువలీ మీరు కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకున్నట్లయితే రెగ్యులర్గా మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావు అండ్ మీ బోన్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి. మీరు మీ బోన్స్ని అబ్జర్వ్ చేసుకుంటే మీ బోన్ విడ్త్ కూడా ఇంప్రూవ్ అయినట్టు అనిపిస్తుంది ఇది తిన్నప్పుడు. So I was personally experience, నేను రాగులు తినేదాన్ని, నా బోన్ విడ్త్ చాలా ఇంప్రూవ్ అయింది దానివల్ల. అండ్ దీంట్లో ఉండే ఫాస్ఫరస్, కాల్షియం అనేవి మన బోన్స్ని డెవలప్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. చిన్న పిల్లలు హైట్ ఇంప్రూవ్మెంట్ కానీ, వాళ్ళ వెయిట్ ఇంప్రూవ్మెంట్ కానీ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ సజ్జలు కానీ, రాగులు కానీ, జొన్నలు కానీ ఇవ్వండి. వాటిలో ఉండే కాల్షియం కంటెంట్ అనేది చాలా హెల్ప్ చేస్తాయి.
జొన్నలు తినేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా తినండి. ఎందుకు అంటే థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా హైపోథైరాయిడిజం ప్రాబ్లం ఉన్న వాళ్ళు జొన్నలు తిన్నట్టయితే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. సో ఎందుకు అంటే హైపోథైరాయిడిజం వల్ల మనం లావ్ అవుతాము. ఎందుకు అంటే మన మెటబాలిజం అనేది ప్రాపర్గా ఉండదు. ఫ్యాట్ డిపాజిషన్స్ ఎక్కువైపోతే ఫ్యాట్ బర్న్ అవ్వదు కాబట్టి. సో హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి ఆల్రెడీ హార్మోన్ ప్రొడక్షన్ అనేది తక్కువగా ఉంటుంది, థైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్. అలాంటిది మీరు జొన్నలు తిన్నట్టయితే ఇంకా తక్కువగా ప్రొడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఉన్నదానికంటే వెయిట్ ఎక్కువగా గెయిన్ అవుతారనమాట. సో హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫుడ్ మాత్రం తీసుకోకండి. సో ఈ వీడియోకి ఇంతే. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. And మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Please subscribe. Thank you.